అన్నదమ్ముల అనుబంధం. ఒకప్పుడు ఒక గ్రామంలో రామయ్య అనే రైతు తన భార్య లక్ష్మితో కలిసి నివసించేవాడు. వారికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు రాజు, చిన్నవాడు బాలు. రాజు బాధ్యతంగా ఉంటూ తన తమ్ముడిని ఎంతో ప్రేమించేవాడు. బాలు మాత్రం ఇంకా చిన్న వయసులో ఉండటంతో ఆటలు ఆడటానికి ఎక్కువ సమయం కేటాయించేవాడు. రామయ్య తన పిల్లలకు అన్నదమ్ముల మధ్య ప్రేమ ఎంత ముఖ్యమో చెబుతూ ఉండేవాడు. మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు కూడా మేము అన్నదమ్ములుగా కలిసి ఉండాలి అని వారిని ఆదర్శప్రాయంగా పెంచాడు. ఒకరోజు రామయ్య అనారోగ్యం పాలయ్యాడు. తన చివరి రోజుల్లో తన ఆస్తిని ఇద్దరు కుమారులకు సమానంగా పంచి ఇచ్చాడు. మీరు జీవితంలో ఎప్పుడూ విడిపోయి ఉండకూడదు అని వారిని బోధించాడు. రామయ్య మృతి చెందిన తర్వాత రాజు ఆ కుటుంబ భారం మోయడం ప్రారంభించాడు. బాలు ఇంకా చిన్నవాడు కాబట్టి చదువుల మీదే దృష్టి పెట్టేవాడు. అన్నయ్యకు సాయం చేయాలనిపించినప్పటికీ అతనికి అది పెద్దగా సాధ్యమయ్యేది కాదు. కాలం గడిచింది. రాజు కష్టపడి పనిచేసి తన తమ్ముడిని ఉన్నత చదువులు చదివించేవాడు. బాలు కూడా తన అన్నయ్య కృషిని గుర్తించి చదువు పూర్తయ్యాక ఉద్యోగం సాధించాడు. వారి సంబంధం ఇంకా బలపడింది. అయితే ఒకసారి చిన్న విభేదం జరిగింది. పొలంలోనే ధాన్యం పంచడంలో వారి మధ్య తగాదా ఏర్పడింది. ఇద్దరు కోపంగా ఉండగా గ్రామ పెద్దలు వారిని పిలిపించారు. మీ తండ్రి చెప్పిన మాటలు మర్చిపోయారా? మీరు కలిసి ఉంటేనే మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. విభేదాలను పక్కన పెట్టి ప్రేమతో కలిసి ఉండండి అని హితబోధం చేశారు. ఈ మాటలు రాజు, బాలుకి గుండెలకు గట్టిగా తాకాయి. వారి తక్షణమే తమ తగాదాను పక్కన పెట్టి మళ్ళీ కలిసిపోయారు. అప్పటి నుండి వారు ఎప్పుడు ఏ విషయంలోనూ విభేదించకుండా ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ జీవితం గడిపారు.